హలో, నేను మీ శేషరావు. ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అక్కడ అనేక మంది గాయపడ్డారు, దాదాపు 10 మంది వరకు చనిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్లో భయంకరమైనటువంటి వాస్తవాలు బయటపడ్డాయి. ఉగ్రవాదులు పాత కార్లు తీసుకొని ఆ పాత కార్లలో బాంబులు పెట్టి బ్లాస్ట్ చేస్తున్నారు. ఇది ఒక కొత్త పందాన్ని ఎంచుకున్నారు ఉగ్రవాదులు అనేది స్పష్టమవుతుంది. జమ్మూలో కూడా మళ్ళీ తాజాగా జరిగింది. ఎందుకంటే కార్లలో బాంబు పెట్టడం అనేది ఈజీ. ఒక జనసమ్మర్దమైనటువంటి ప్రాంతాల్లో పార్క్ చేసేసి ఆ కారులో బాంబులు పెట్టేస్తే అవి పేల్చడానికి ఈజీ. ఇలాంటి కొత్త పందాన్ని ఎంచుకున్నారు. ఢిల్లీలో కూడా అదే జరిగింది. అందుకే ఇప్పుడు దేశవ్యాప్తంగా పాత కార్లకు సంబంధించి ఒక కొత్త విధానాన్ని తీసుకురావాలి, కొత్త రూల్ని తీసుకురావాలి అనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు ఒక చర్చ జరుగుతుంది. ఇది ఆటోమొబైల్ రంగాన్ని కొంత ఇబ్బంది పెట్టేదిగా కనిపిస్తూ ఉంది. అలాగే వినియోగదారులను కూడా ఇబ్బంది పెట్టేలాగా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీలో 15 సంవత్సరాలు దాటినటువంటి పెట్రోల్ వెహికల్స్ని బ్యాన్ చేశారు. 10 సంవత్సరాలు పైబడినటువంటి వెహికల్స్ని నిషేధించారు. ఈ నిర్ణయం కారణంగా ఢిల్లీలో పొల్యూషన్ తగ్గుతుందని చెప్పేసి భావించారు. కానీ ఇవాళ అత్యంత డేంజర్ సిచ్యువేషన్లో ఢిల్లీ ఉంది. పొల్యూషన్ ఆ స్థాయిలో పొల్యూషన్ ఉంది. గత 2 రోజుల నుంచి చూస్తే పొల్యూషన్ అక్కడ హై స్థాయికి చేరింది. అక్కడ పబ్లిక్ నివాస యోగ్యానికి అనుకూలంగా లేదు అని చెప్పి ఢిల్లీ గురించి చెప్తున్నారు. దానికే ఆ నిర్ణయం తీసుకున్నారు. ఏది 15 సంవత్సరాలు నిండినటువంటి కార్లు పెట్రోల్ ఉండటానికి లేదు, వాహనాలు ఏదైనా వాహనాలు, not only కార్లు, వాహనాలు ఏవైనా సరే, అలాగే 10 సంవత్సరాలకు దాటినటువంటి డీజిల్ వెహికల్స్ ఉండటానికి లేదు అని చెప్పి ఇది ఒక సంచలనమైనటువంటి నిర్ణయం. ఆ కారణం చేత ఢిల్లీ నుంచి కార్లని దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో నుంచి వెళ్ళి కొనుగోలు చేస్తున్నారు చాలామంది. పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుంది. అది అక్కడి నుంచి కార్లు కొనుగోలు చేయటం, ఇక్కడ అమ్మటం, అక్కడి నుంచి ఎన్ఓసి తీసుకురావటం, ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ క్రమంలో పాత కార్లు, బాగా పాత కార్లు ఏవైతే ఉన్నాయో వాటిని పేపర్స్ లేకుండా పేపర్లు ట్యాంపరింగ్ చేసి ఇట్లా రకరకాలుగా కొనుగోలు చేసి తీసుకెళ్ళిపోతున్నారు. అలా తీసుకున్నటువంటిదే ఫరీదాబాద్లో బయటపడినటువంటి కారు. ఆ ఫరీదాబాద్ కారే, ఫరీదాబాద్ వ్యక్తి పేరున ఉన్నటువంటి కారే ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఎర్రకోట పక్కన ఉండేటువంటి మెట్రో సమీపంలో ఈ కారును పార్క్ చేశారు. ఈ కారుని బ్లాస్ట్ చేసింది డాక్టర్ ముహిద్దీన్, అలాగే డాక్టర్స్ మరొక నలుగురు అందరూ కలిసి ఈ ఆపరేషన్ చేశారు.
ఈ ఆపరేషన్లో ఒకళ్ళు రెసిన్ తయారు చేస్తే, ఇది దేవాలయాల్లో ప్రసాదాల్లో విషం కలిపేసి ఆ రెసిన్ అనే దాన్ని కలిపేసి సామూహిక మరణాలు సంభవించేలా చేద్దాం. దేవాలయాలు, ప్రత్యేకంగా దేవాలయాల్లో అందించేటువంటి ప్రసాదంలో పెట్టి ఇవ్వాలనేది ఒకటి, అలాగే నీళ్ళ ట్యాంకుల్లో దాన్ని కలిపి చంపాలని ఇట్లా రకరకాలుగా ప్లాన్ చేసి రెసిన్ అనేటువంటి రసాయన పదార్థాన్ని పెద్ద ఎత్తున తయారు చేశారు. ఆ తయారు చేసింది ఎవరో కాదు, హైదరాబాద్కు సంబంధించినటువంటి డాక్టర్ మొహినుద్దీన్ అనే అతను. ఇతను చైనాలో చదువుకున్నాడు. ఆ తర్వాత ఎంబీబీఎస్ చదివి చైనాలో చదివి ఇక్కడికి వచ్చి ఆయన ఆన్లైన్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఆ క్రమంలో అక్కడ ఉగ్రవాదులతోటి కనెక్ట్ అయ్యాడు. ఉగ్రవాదులు కనెక్ట్ అయ్యి ఉగ్రవాదుల శిక్షణతోటి ఆయన రెసిన్ తయారు చేసి సామూహిక మారణ హోమం క్రియేట్ చేయడానికి సిద్ధమయ్యాడు. ఆయనతో పాటు ఇంకొక నలుగురు డాక్టర్లు, ఒకళ్ళు కారులో గన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు, మరొకరు ఆర్డిఎక్స్ పెట్టుకుని తిరుగుతున్నారు. డాక్టర్స్, వైట్ కాలర్ టెర్రరిస్టులు వీళ్ళంతా. సో ఇలాంటి వాళ్ళని కట్టడి చేయలేని పరిస్థితి. ఎందుకనంటే మన మధ్యలోనే ఉంటారు విద్యా సంస్థల యాజమాన్యాలు, స్వచ్ఛంద సంస్థల యాజమాన్యాలు, వీళ్ళే ఫండ్స్ కలెక్ట్ చేసి ఉగ్రవాద సంస్థలకు అందజేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉగ్రవాదాన్ని అరికట్టడం అని అంటే ఎంత టఫ్ అనేది ఆలోచించండి. ప్రజలు సహకరిస్తే తప్ప ఇది అదుపులోకి రాదు. తాజాగా జమ్మూలో జరిగింది. జమ్మూలో ఒక బ్లాస్ట్ జరిగింది. సరే, జమ్మూ కాశ్మీర్లో ఎప్పుడు ఉగ్రవాదులు ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. కానీ దీపావళి నుంచి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, సిరీస్ ఆఫ్ బాంబ్ బ్లాస్టులు జరపాలి ఇండియాలోని. ఎటకేలకు ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగింది. అయితే దీనికి మూలాలు ఏంటి అని అంటే, అక్కడ నీకు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కారు బాంబ్ బ్లాస్ట్ అయింది. బాంబ్ బ్లాస్ట్ అయినటువంటి కారుకి స్టీరింగ్ కను ఎక్సలేటర్కి మధ్య ఆ ఎవరైతే ఉగ్రవాది ఉన్నారో ఆ ఉగ్రవాదికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు దొరికాయి. దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఆయన తల్లి ఉన్నాడు, ఆ తల్లి డిఎన్ఏతో కంపేర్ చేశారు, ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసిన తర్వాత విచారణ కొనసాగిస్తున్నటువంటి క్రమంలో మొత్తం దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఈ నెట్వర్క్ ఉంది. పైగా దీన్ని అసలు ఆనవాళ్ళు కనిపెట్టింది ఎవరు? మన కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్, ఐపీఎస్, కర్నూలు జిల్లా అతను అక్కడ జమ్మూ కాశ్మీర్లో వేసినటువంటి పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోస్టర్స్ని బేస్ చేసుకొని ఈ మొత్తం టీంని బయటికి లాగాడు. లేదంటే ఏమై ఉండేది తెలియదు. అందుకే ఆయనకి ఆల్రెడీ గతంలో అవార్డు ఉంది, ఇప్పుడు కూడా అవార్డు ఇచ్చే అవకాశం ఉంది.
అయితే ఇక్కడ ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి అంశం ఏంటంటే పాత కార్లు ఏవైతే ఉన్నాయో ఆ పాత కార్లను ఉపయోగించుకుంటున్నారు, వాటి ద్వారానే ఈ బాంబ్ బ్లాస్ట్ని చేస్తున్నారు. ఆత్మాహుతి దళాలు అనేవి ఈ పాత కార్లోనే చేస్తున్నారు. దాదాపు 34 కార్లని ఐడెంటిఫై చేశారని చెప్పి అంటున్నారు. 34 చోట్ల ఈ కారు బ్లాస్ట్ ద్వారా, కార్ల ద్వారా బాంబ్ బ్లాస్ట్ చేసి ఇలాంటి మారణ హోమాన్ని క్రియేట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేశారనేది ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఐబీ, రా, అలాగే ఎన్ఐఏ ఇవన్నీ కూడా సంయుక్తంగా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తున్నాయి. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, అలాగే ఐబీ, రా, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్, రా, ఇవన్నీ కలిసి విచారణ కొనసాగిస్తున్నాయి. దీంట్లో భాగంగా కార్లు, పాత కార్లు అనేది ఉగ్రవాదులు టార్గెట్ చేస్తారు. పాత కార్లను తీసుకొని ఆ పాత కార్లులో బాంబ్ బ్లాస్ట్ పెట్టి పేల్చుతున్నారు. పేల్చాలనేది వాళ్ళ స్కెచ్. అందుకే ఇప్పుడు పాత కార్లు అసలు ఏం చేయాలి, దీనికి ఒక పాలసీ తీసుకురావాలి అనేది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీలో తీసుకున్నటువంటి పాలసీ దేశవ్యాప్తంగా కానీ తీసుకుంటే కనుక పొల్యూషన్ తగ్గుతుంది, ప్లస్ ఈ పాత కార్ల వ్యవహారం ఎంతమందికి మారుతుంది. ఇప్పుడు షోరూమ్ నుంచి ఎక్స్ పర్సన్ కొంటాడు, అతని నుంచి why పర్సన్కి అమ్ముతాడు, వై కాస్త జడ్కి అమ్ముతాడు. సో కాబట్టి దీన్ని ట్రేస్ అవుట్ చేయడం అనేది కొంత కష్టం అవుతుంది. ఎగ్జాంపుల్ చెప్తాను. నా కారు ఎప్పుడో నేను 2013లో నేను కారు కొన్నాను. ఆ కారుకు సంబంధించినటువంటి మెయిల్ ఇస్తాం మనం కారు కొనేటప్పుడు, ఇన్వాయిస్ సంబంధించి అవన్నీ నోట్ చేసుకుంటారు. ఆ కారుకు సంబంధించిన డీటెయిల్స్ ఇప్పటికి కూడా నా మెయిల్స్కి వస్తుంటాయి. నేను ఆ కారు అమ్మి 2015లో అమ్మా, ఇవాళ 2025, ఇప్పటికి కూడా ఆ కారుకు సంబంధించినటువంటి మెయిల్స్ వస్తుంటాయి. అంటే అక్కడ అప్డేట్ చేయాల, షోరూంలో అప్డేట్ చేయాల, కొన్నోడు అప్డేట్ చేయాల. కాబట్టి కారు నాకు సంబంధం లేదు, నేను అమ్మేశాను 10 సంవత్సరాల క్రితమే, కానీ ఇప్పటికి కూడా నాకు మెయిల్స్ వస్తున్నాయి అంటే నాది ఉంటుంది అక్కడ ఆన్ రికార్డు. కానీ అక్కడ ఎవరో థర్డ్ పర్సనో ఫోర్త్ పర్సనో ఉంటాడు ఆ కారు కొనుక్కొని. మరి ఆ కారులో ఏదైనా బాంబ్ బ్లాస్ట్ జరిగితే నేను ఎట్లా బాధ్యత అవుతాను? కాదు కదా. అంటే దీనికి అందరికీ ఏంటి, రికార్డు సరిగ్గా లేకపోవటం, కార్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకపోవటం. అందుకే ఒక ఎక్స్పైరీ డేట్ పెట్టేసి ఆ కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆ కట్ ఆఫ్ డేట్ తర్వాత కార్లు ఏమీ చెల్లవు అని చెప్పి పెట్టి దానికి పాత కార్లకు సంబంధించి కొంత అమౌంట్ ప్రభుత్వమే ఇస్తూ వాటిని మళ్ళీ షోరూంలో పెట్టో లేదంటే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి ఆ ప్లేస్లో కొత్త కారు తీసుకునేటువంటి వెసులుబాటు కల్పించేటువంటి ప్రతిపాదనలు తయారు చేసినట్టు ఢిల్లీలో జరుగుతున్నటువంటి చర్చ. అంటే పాత కార్లు అనేది ఉండకూడదు, తర్వాత అమ్మకాలు కూడా, అమ్మకాలు జరిగినప్పుడు రికార్డు అప్డేట్ చేయాలి, ఇలాంటివన్నీ పెడుతున్నారు. లేదంటే పాత కార్లను ఐడెంటిఫై చేయడం అనేది చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఆన్లైన్లో పాత కార్లు ఉండవు. సపోజ్ నా మోటార్ బైక్ ఉంది, నేను ఎప్పుడో 2001లో కొన్నా, దానికి సంబంధించి అసలు ఎక్కడ ఆన్లైన్లో మీకు దొరకవు. ఇలా పాతవి ఉంటాయి, ఎప్పుడో చాలామంది దగ్గర ఉన్నాయి. వాటిని బేస్ చేసుకుని ఉగ్రవాదులు వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కొనుగోలు చేసి ఎంతకొంత తీసుకెళ్ళి వాటిలో బాంబులు అమర్చి బ్లాస్ట్ చేస్తున్నారు. కాబట్టి వీటి మీద ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. మరి ఆ చట్టం ఎలా ఉండాలి అనేది మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you.